అందరికీ నమస్కారం. డిసెంబర్ 30వ తేదీ Vaikuntha Ekadashi పాటించాల్సిన నియమాలు ఇవే. అప్పుడే కోటిరెట్ల పుణ్యఫలితం 100%. ముందుగా ఈ వీడియోకి లైక్ పెట్టండి, మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ డిసెంబర్ 30 మంగళవారం రోజు Mukkoti Ekadashi ఉంది. దీన్ని Vaikuntha Ekadashi అంటారు. అదృష్టవంతులే అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఒక్క రోజే చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందట. ఈ Mukkoti Ekadashi రోజున వైకుంఠ ద్వారాలు తెరుస్తారు. ఆ రోజు స్వామి వారిని దర్శించుకుంటే మోక్షం వస్తుందని నమ్మకం ఉంది. ఈ Mukkoti Ekadashi రోజున 33 కోట్ల దేవతలు వైకుంఠానికి చేరి శ్రీ మహావిష్ణువును దర్శించుకుంటారట. అందుకే ఈ Vaikuntha Ekadashi రోజున మనం కూడా విష్ణు దేవాలయానికి వెళ్లి విష్ణుమూర్తిని దర్శించుకుంటే విష్ణుమూర్తితో పాటుగా ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా సులభంగా వస్తుంది. ఇంత పవిత్రమైన Mukkoti Ekadashi రోజున పాటించాల్సిన విధులు, నియమాలు గురించి ప్రతి ఒక్కరూ ముందుగానే తెలుసుకోవాలి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ వేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల డిసెంబర్ 30వ తేదీ మంగళవారం Mukkoti Ekadashi వచ్చింది. అన్ని ఏకాదశుల కంటే ఈ ఏకాదశికి కొన్ని వేల రెట్లు ఎక్కువ పుణ్యఫలితం ఉంది. మన శాస్త్రాలు చెబుతున్నాయి, గుడికి వెళ్ళినప్పుడు సాధారణంగా తూర్పు ద్వారం నుంచి దేవుణ్ణి చూస్తామన్న సంగతి. కానీ Vaikuntha Ekadashi రోజున మాత్రం విష్ణు దేవాలయాల్లో ఉత్తర ద్వారం తెరుస్తారు. ఆ రోజున ఉత్తర ద్వారం నుంచే ప్రవేశించి స్వామివారిని దర్శించుకుంటే పునర్జన్మ ఉండదనే నమ్మకం ఉంది. అందుకే ఈ Mukkoti Ekadashi రోజున ప్రతి ఒక్కరూ తప్పక వెంకటేశ్వర స్వామిని పూజించి ఒకసారి ఉపవాసం చేసుకోవాలి. ఈ ఏడాది స్వామివారి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. Vaikuntha Ekadashi వచ్చే వరకు ఒక 2-3 రోజులు ముందే ఇంట్లో బూజు దులిపి బాగానే శుభ్రం చేసుకోండి. ముఖ్యంగా Mukkoti Ekadashi రోజున విష్ణువారి విగ్రహానికి ఆవుపాలతో అభిషేకం చేస్తే చాలా పుణ్యం వస్తుంది. కాబట్టి ముక్కోటి ఏకాదశికి ముందే చిన్న విష్ణుమూర్తి విగ్రహం తీసుకుని మీ పూజగదిలో పెట్టుకోండి. అలాగే ఆ రోజున ప్రతి ఒక్కరి పూజగదిలో తప్పకుండా బియ్యపిండితో శంఖం, చక్రం, నామం ముగ్గులు వేసుకోవాలి. అలా చేస్తే స్వామివారు మీ ఇంటికి వచ్చి ఆశీర్వదిస్తారు. విష్ణుమూర్తికి తులసి ఆకులు చాలా ఇష్టమే. ఒకటే కారణం వల్ల ఈ Vaikuntha Ekadashi రోజున తులసి ఆకులతో స్వామి వారిని పూజించాలి. అప్పుడు మాత్రమే మీ పూజలకు మంచి ఫలితం వస్తుంది. తులసి లేకుండా పూజ అసంపూర్ణమేనని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఈ Vaikuntha Ekadashi నాడు ఇంట్లో పూజ చేసే అమ్మాయిలు మీ పూజగదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి చిత్రానికి తులసిమాల వేసి దీపారాధన చేయండి.
ఈ Mukkoti Ekadashi రోజున ఎవరు స్వామి వారి చిత్రానికి తులసిమాల వేసి పూజ చేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటారని, ఇక ఈ కొత్త సంవత్సరం మొత్తం డబ్బుకు లోటు లేకుండా మీ ఇల్లు సంపదతో నిండిపోతుందని నమ్మండి. నమ్మకం. అలాగే ఈ Mukkoti Ekadashi రోజున పిండి దీపాలు మాత్రమే వెలిగించాలి. సాధారణంగా కుందుల్లో దీపారాధన చేస్తాం కదూ. కాని వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన పిండి దీపాలు వెలిగించి మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేయండి. మీ జన్మ ధన్యమైనదే కాబట్టి ఈ Mukkoti Ekadashi రోజున మీ పూజ గదిలో 2 పిండి దీపాలు వెలిగించి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. అలాగే స్వామికి నైవేద్యంగా వడపప్పు, బెల్లం పానకం, అరటిపండ్లు నివేదించండి. గోవింద నామాలు చదువుతూ స్వామిని పూజించి హారతి ఇవ్వండి. కర్పూరం తీసుకుని స్వామి గారికి నమస్కారం చేయడం చాలే. ఆ తర్వాత స్వామి వారి చల్లని చూపు మీ ఇంటి మీద పడిపోతుంది. ఉదయం ఇంట్లో దీపారాధన పూర్తి చేసుకుని దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళండి. సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే ఈ Vaikuntha Ekadashi రోజున ఉత్తర ద్వారం తెరుచుకుంటుంది. అందుకే ఆ రోజు విష్ణుమూర్తి దేవాలయంలో వైకుంఠ ద్వారం నుండి స్వామి గారిని దర్శించుకుని బయటకు వచ్చేటప్పుడు 7 జన్మల పాపాలు అంతా వెళ్ళిపోతాయని, అపార సంపదలు వస్తాయని నమ్మకం ఉంది. ఉత్తర ద్వారం నుంచి స్వామి గారిని దర్శించుకునేటప్పుడు మీ మనసులో ఉన్న కోరికలను స్వామి గారికి చెప్పండి. ఈ రోజు మీ మనసులో ఏది కోరుకున్నా మీ కోరికలన్నీ స్వామి వారి పాదాల దగ్గరికి చేరతాయి. చాలా పవిత్రమైన ఈ Mukkoti Ekadashi రోజున ప్రతి ఒక్కరూ ఉపవాసం చేయాలి. ఈ ఒక్క రోజు చేసే ఉపవాసానికి కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు చేసినంత ఫలితం వస్తుందట. అలాగే ఈ Vaikuntha Ekadashi సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంటి గుమ్మం బయట తప్పనిసరిగా దీపాలు వెలిగించాలి. ఈ రోజు ఇంటి ముందు దీపాలు వెలిగించకపోతే అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగు పెట్టరు. కాబట్టి ఈ Mukkoti Ekadashi సాయంత్రం సమయంలో ఇంటి ముందు 2 దీపాలు వెలిగించాలి. శ్రీ మహాలక్ష్మీదేవి వెంటనే మీ ఇంటికి అడుగు పెట్టుతారు. ఈ Mukkoti Ekadashi రోజు బియ్యం, గోధుమలు తినకూడదు. ఎందుకంటే సర్వ పాపాలు బియ్యం ధాన్యాల్లో ఉంటాయట. కాబట్టి ఈ రోజున బియ్యం గానీ గోధుమ గానీ తింటే మన పాపాలు పెరుగుతాయని నమ్ముతారు. కొన్ని పురాణాల ప్రకారం ఈ Mukkoti Ekadashi రోజు ముర అనే రాక్షసుడు బియ్యంలో దాగి ఉంటాడట. అందుకే ఈ రోజున అన్నం తినకూడదు అనేది ఒక నియమం. ఏకాదశి రోజు అన్నం తిన్నా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు వచ్చేవని నమ్మకం ఉంది. అందుకే ఈ రోజు ఉపవాసం చేయాలి అనేది నియమం. అలాగే కూరగాయల విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాలి అని మన శాస్త్రాలు చెప్పుతున్నాయి. ముఖ్యంగా ఈ Mukkoti Ekadashi రోజున ఆకుకూరలు, పప్పులు, ధాన్యాలు, ఉల్లిపాయ, వెల్లుల్లి, మాంసాహారం నుంచి దూరంగా ఉండాలి.
ఈ Mukkoti Ekadashi రోజున పొరపాటుగా నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. అంతేకాక తలకు నూనె రాయకూడదు, శరీరానికి కూడా నూనె రాయకూడదు. ఏకాదశి రోజున నూనె రాస్తే ఆయుష్షు తగ్గుతుందని నమ్మకం ఉంది. అంతేకాక ఈ Mukkoti Ekadashi రోజున ప్రతి ఒక్కరూ తప్పకుండా తులసి తీర్థం తీసుకోవాలి. ఆ విధంగా ఆరోగ్యం, సంపద వస్తాయని నమ్మకం. అలాగే ఈ Mukkoti Ekadashi రోజున ఏదైనా చేసినా గానీ చేయకపోయినా గోవును తప్పక పూజించాలి. గోమాతలో ముక్కోటి దేవతలు ఉంటారు. అందుకే ఈ రోజు గోవుకు ఆహారం పెట్టి వందనం చేస్తే ముక్కోటి దేవతలకు భోజనం పెట్టినట్లే పుణ్యం వస్తుంది. మీ కుటుంబానికి ధనం, ధాన్యం ఎప్పుడూ తక్కువగా ఉండదు, అన్ని ఇష్టాలూ సాకారం అవుతాయని నమ్మకం. ఈ Vaikuntha Ekadashi రోజున ప్రతి ఒక్కరు తెల్లవారుజామునే లేచి ఉండాలి. ఈ రోజు ఎవరైనా ఆలస్యంగా లేగితే అలాంటి ఇంటిలో లక్ష్మీదేవి పడి ఉండదు. అందరికీ ఉదయం లేచి ఇంట్లో పూజ చేసుకోవాలి. అలాగే మధ్యాహ్నం నిద్రపోకూడదు. Mukkoti Ekadashi రోజున ఉపవాసం ఉంటే మంచంపై కూర్చోకరాదు. ఆ ఏకాదశి రోజున విష్ణు పూజ కోసం తులసి చెట్టు నుంచి తులసి ఆకులు కోవద్దు. ఏకాదశి రోజున తులసి ఆకులు కోతే పెద్ద పాపమని మన వేదాలు చెపుతున్నాయి. కాబట్టి పూజకి ఉపయోగించే తులసి ఆకులను ఒక రోజు ముందుగానే సిద్ధం చేసుకుని పెట్టుకోవాలి. ముక్కోటి ఏకాదశికి ముందు రోజు అంటే దశమి రాత్రి భోజనం చేయకుండా ఏదైనా తేలికపాటి పలహారం తీసుకోవాలని పండితులు సూచిస్తున్నారు. ఇక ఈరోజు తులసి పూజ చేస్తే అనేక కోటి పుణ్యాలు పొందుతారు. విష్ణుమూర్తికి ఇష్టమైన తులసి కోట వద్ద ఒక చిన్న దీపం వెలిగించి ఆ తులసి కోటకు నమస్కారం చేస్తే చాలు. ఏ కోరిక ఉన్నా వెంటనే నెరవేరుతుంది. ముఖ్యంగా డబ్బు సమస్యలు ఉన్నవారు ఈ Mukkoti Ekadashi రోజున పూజించిన తులసి ఆకులు మీ బీరువాలో డబ్బు ఉంచే చోట పెట్టుకోండి. అప్పుడు మీ ఇంటి సంపద క్రమంగా పెరుగుతుంది. ఈరోజు తులసి కోటను ముట్టడమూ చాలు. అది ముక్కోటి దేవతల ఆశీర్వాదం లాంటిది. అలాగే ఈ Vaikuntha Ekadashi రోజున ఎవరితోనూ అబద్ధాలు చెప్పకండి, చెప్పకూడదు. ఈ Mukkoti Ekadashi రోజున విష్ణువు స్తోత్రాలు చదివినా, విష్ణువును పూజించినా యమునా శాపాలు ఉండవు, భోగభాగ్యాలు వస్తాయని నమ్మకం ఉంది. అలాగే ఈ రోజున చేసే దానాలు అంతులేని ఐశ్వర్యం ఇస్తాయని చెప్పారు. పేదవారికి ఒక్క చిన్న అరటిపండు ఇచ్చినా కూడా కోటి జన్మల పుణ్యం జరుగుతుందని అంటారు. ఈ Mukkoti Ekadashi రోజున విష్ణువు నివసించే వైకుంఠ లోకంలోని ఉత్తర ద్వారాలు తెరుచుకుంటాయి. స్వామివారిని పూజించడానికి ముక్కోటి మంది దేవతలు వచ్చేస్తారని నమ్మకం ఉంది. మన పురాణాల ప్రకారం క్షీరసాగ మదనం జరిగేటప్పుడు ఈ రోజునే అమృతం కూడా ఉద్భవించిందని చెప్పుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ పెట్టి సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.